మాకు హెయిర్ ఫాల్ తగ్గడం లేదు, వైట్ హెయిర్ కూడా చిన్న ఏజ్లోనే వచ్చేస్తుంది అనుకునే వాళ్ళు ఈ రెమెడీని కనుక త్రీ వీక్స్ వాడారంటే మీ హెయిర్ ఫాల్ తగ్గిపోవడమే కాకుండా థిక్ అండ్ లాంగ్ హెయిర్ మీ సొంతం అవుతుంది. Hi friends, welcome back to Vimala's vlogs. ఇంకా ఈరోజు మన రెమెడీ వచ్చేసి హెయిర్ ఫాల్ ఈజీగా స్టాప్ అయిపోతుందండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకొని వాడాలో అనేది మనం చూద్దాము. దానికి కావాల్సినవి అయితే మనకి మెంతులండి. మరి వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే నేను మెంతులు తీసుకుంటున్నానండి. మెంతులు మన హెయిర్కి ఎంత మేలు చేస్తాయో మన అందరికీ కూడా తెలుసు. మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని తీసివేస్తాయి. మన తెల్లగా జుట్టు అనేది మారకుండా ఇది నల్లగా ఉండేలా చేస్తుంది. మెలనిన్ని కాపాడుతుంది అనమాట. వేడిని తగ్గిస్తుంది. జుట్టు అనేది ఫాస్ట్గా పెరగడానికి కూడా ఇది మనకి బాగా సహాయం చేస్తుందండి ఈ మెంతులు అనేవి. ఇప్పుడైతే ఈ మెంతుల్ని మనము ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఒక బాటిల్లోకి వేసుకోవాలండి. ఏదైనా మీ ఇంట్లో ఉన్న, నేనైతే పెద్ద బాటిల్ ఉంది, ఈ బాటిల్లో తీసుకుంటున్నాను ఫోర్ స్పూన్స్ వరకు. మీరు ఎక్కువగా అయినా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. త్రీ వీక్స్ వరకు కూడా మీకు ఫ్రెష్గానే ఉంటుందండి ఈ జెల్ అనేది. ఇప్పుడు దీన్ని మనము ఒక గ్లాసు ఫుల్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి దీనికి మనం ఒక టూ డేస్ వరకు రెస్ట్ అనేది ఇవ్వాలండి. ఈ ఇలా పక్కన ఉంచడం వల్ల మెంతులన్నీ కూడా మనకి బాగా నాని అందులో ఉన్న విటమిన్స్, పోషక విలువలు, మినరల్స్ అనేవి మనకి అధికమవుతాయి అన్నమాట. మనం కొన్ని కూరలు ఫ్రై చేసుకుంటే విటమిన్స్ అనేవి పోతాయి. అలాగే మనం ఉడకబెట్టుకొని తినడం వల్ల మనకి విటమిన్స్ అనేవి అలాగే ఉంటాయని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇది కూడా అలాగేనండి. చూసారా, నేను ఒక టూ డేస్ పక్కన పెట్టేసి రూమ్ టెంపరేచర్లో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత థిక్గా అయిందో, పేస్ట్ లాగా మనకి వచ్చేసింది. మొలకలు కూడా వచ్చేసినాయి అండి ఈ మెంతులు అనేవి మనకి. చూడండి ఎంత జిగురుగా ఉందో, పాకంలాగా మనకి తీగలాగా సాగుతూ ఉందన్నమాట. రెండు రోజులు మీరు కంప్లీట్గా అలా ఉంచితే ఈ విధంగా మనకి వస్తుంది. ఈ జెల్ మనకి మామూలుగా కాదండి, చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ జెల్ని మనము ఈ విధంగా స్ట్రైనర్లోకి తీసుకొని వడకట్టుకోవాలన్నమాట. మనకి థిక్ జెల్ అనేది వచ్చింది చూడండి, లిక్విడ్ లాగా. ఇది మొత్తం కూడా మనము ఈ విధంగా ఒక బౌల్లోకి వడకట్టుకోండి. ఇది మనం తలకి పెట్టుకున్నట్లయితే, నేనైతే టూ మంత్స్ నుండి వాడుతున్నానండి. నాకు వన్ మంత్కే హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా తగ్గిపోయిందండి. అసలు నేను దువ్వెన పెట్టి దువ్వితే ఇంతంత జుట్టు అనేది దువ్వెన నిండా వచ్చేది. అలాంటిది ఇది వాడిన వన్ మంత్కి మాత్రం నాకు హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా తగ్గిపోయిందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మీరు తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఇందులోకి one table spoon aloe vera జెల్ని యాడ్ చేసుకోవాలన్నమాట ఈ మెంతుల లిక్విడ్లోకి. నెక్స్ట్ ఇందులోకి ఆముదం అండి. ఈ ఆముదం ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో మీకు తెలుసు కదా. ఎందుకంటే పెద్దవాళ్ళు పూర్వకాలంలో ఈ ఆముదమే వాడేవాళ్ళు, అందుకే వాళ్ళ జుట్టు అంత థిక్గా నల్లగా ఉండేది. ఇప్పుడైతే అందరూ ఏసీలో ఉండటం వల్ల, ఎండే తగలకపోవడం వల్ల కూడా జుట్టు రాలిపోతుంది, వైట్ హెయిర్ కూడా వస్తుంది. ఈ ఆముదం కూడా టూ స్పూన్స్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కోకోనట్ ఆయిల్ అండి. ఈ కోకోనట్ ఆయిల్ కూడా టూ స్పూన్స్ వరకు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఆముదము, coconut oil, aloe vera gel కూడా ఇందులోకి యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఈ రెమెడీ అనేది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండేలా కూడా చేస్తుందనమాట. అలోవెరాని మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి జుట్టు షైనీగా స్మూత్గా ఉంటుంది. మంచి కండిషనర్లా కూడా మనకి పనిచేస్తుందండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము ఇలా ఏదైనా ఒక గాజు బాటిల్లోకి తీసుకోవాలి. గాజు బాటిల్లోకి తీసుకొని మీరు స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే మీకు త్రీ వీక్స్ నుండి వన్ మంత్ వరకు కూడా అస్సలు పాడవదండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కనీసం మీరు వారానికి రెండు సార్లైనా కూడా మీరు మీ తలకి అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత థిక్ పేస్ట్లా ఉంది కదా, కానీ మనం తలకి అప్లై చేసుకుంటే మనం ఆయిల్ పెట్టుకున్నట్లే ఉంటుంది, జిడ్డు కూడా ఉండదండి, జిడ్డు కూడా అనిపించదు అనమాట. మొత్తం పీల్ చేసుకుంటుంది. ఈ విధంగా మీరు ఒక ఫైవ్ మినిట్స్ తల మొత్తం కూడా పట్టించేసి హెయిర్ మొత్తం కూడా ఈ విధంగా మర్దన అనేది చేసుకోవాలండి. ఇలా పాయల్లా తీసుకొని పట్టించండి, అప్పుడే మనకి ఈవెన్గా మనకి స్ప్రెడ్ అవుతుందన్నమాట మన జుట్టు అంతటికీ కూడా.
ఈ విధంగా కుదుళ్ళకు పట్టేలాగా మొత్తం పెట్టేసి వేళ్లతో స్మూత్గా మీరు మసాజ్లా చేసుకోవాలి. అలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనకి బాగా పెరుగుతుంది కాబట్టి మరి హెయిర్ ఫాల్ అనేది ఈజీగా కంట్రోల్ అయిపోతుందండి. వందలు వందలు పెట్టి మనం షాప్స్లో కొనే కన్నా కూడా ఈ లిక్విడ్ని మీరు ఇంట్లోనే కదా ఈజీగా ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా వాడొచ్చండి. ఇలా జుట్టు మొత్తం పట్టించి టూ అవర్స్ వరకు కూడా మీరు ఉంచుకొని ఆ తర్వాత మైల్డ్ షాంపూతో తల స్నానం చేయండి. మీ హెయిర్ ఫాల్ తగ్గి థిక్ అండ్ లాంగ్ హెయిర్ మీ సొంతమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.